Jammu కాశ్మీర్లో జరిగిన ఒక ఆసక్తికర ఘటన వెలుగులోకి వచ్చింది. బారాముల్లా జిల్లాలో ఒక గుడ్డు 2 లక్షలకు వేలంలో అమ్ముడుపోయింది. శ్రీనగర్కు 55 కిలోమీటర్ల దూరంలోని సోపూర్ పరిధిలోని మాల్పోరా గ్రామంలో మసీదు నిర్మాణం కోసం గుడ్డును విరాళంగా ఇచ్చారు. ఈ గుడ్డు వేలంలో 2 లక్షలకు పైగా పలికింది. ఇక్కడ మసీదు నిర్మాణానికి నిధులు సేకరించేందుకు విరాళంగా ఇచ్చిన గుడ్డు వేలంలో 2.26 లక్షలకు సమకూర్చింది. విషయం వెంటనే మాల్పోరా గ్రామంలో మసీదు నిర్మించే పనులు చేపట్టారు. అటువంటి పరిస్థితుల్లో స్థానిక మసీదు కమిటీ నిర్మాణ పనుల కోసం నగదు, వస్తు రూపంలో విరాళాలు సేకరించడం ప్రారంభించింది. ఇంతలో ఒక వృద్ధ మహిళ తన కోడి పెట్టిన తాజా గుడ్డును దానం చేసినట్టుగా చెప్పింది. దాంతో వృద్ధురాలిచ్చిన ఈ గుడ్డును కూడా వేలంలో వస్తువుగా పెట్టారు. వేలం సమయంలో ఈ గుడ్డు ఎంతో మందిని ఆకర్షించింది. కేవలం 5 నుంచి 7 రూపాయల వరకు ఉన్న ఈ గుడ్డు ధర వేలంలో ఎక్కువ డిమాండ్ పలికింది. ఏకంగా 3 రోజుల పాటు ఈ గుడ్డుపై వేలం కొనసాగింది. చివరకు వేలం చివరి రోజు డానిష్ అహ్మద్ అనే యువ వ్యాపారి కోడిగుడ్డును 70,000కు కొనుగోలు చేశాడు. ఆ తర్వాత ఈ గుడ్డు వేలంలో చాలాసార్లు కొనుగోలు చేయబడింది. చివరకు మొత్తం ధర 2,26,350 రూపాయలుగా చేరింది. ఈ ఘటన సోపూర్లోని మాల్పూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఇక్కడ మసీదు నిర్మాణం కోసం కమిటీ ద్వారా నగదు, వస్తు రూపంలో విరాళాలను సేకరించారు. ఇందులో కలప, ఇటుకలు, సిమెంట్, టిన్ షీట్స్ తదితర వస్తువులను ప్రజలు విరాళంగా అందజేశారు. ఈ సమయంలో ఒక వృద్ధ మహిళ తన కోడి పెట్టిన తాజా గుడ్డును దానం చేసింది. ఏదేమైనా గుడ్డును చివరిసారి వేలం వేసి ఒక యువకుడు భారీ మొత్తానికి కొనుగోలు చేసిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా హల్చల్ చేస్తున్నాయి.